నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపటి నుంచి డబ్బులు విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను ముందుగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి ఇప్పుడే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ annadata sukibhava కంటే ముందే మనకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసి మనకు పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఆ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ముందుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. తర్వాత annadata sukibhava తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీరు చేసుకున్న దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అయితే విడుదలవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.